డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు వలస కార్మికులపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. సిస్టర్ లిస్సీ జోసెఫ్. రాజోలు అంబేద్కర్ కమ్యూనిటీ హాల్ నందు అంతర్జాతీయ వలస కార్మికుల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. నేషనల్ వర్కర్స్ వెల్ఫేర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో 2 రోజులు ముందుగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి హైదరాబాద్ కి చెందిన national workers trust chairman sister Lissy Joseph ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ నాన్ రెసిడెంట్ తెలుగు సొసైటీ ప్రభుత్వ రంగ సంస్థ. ప్రవాసాంధ్రుల సంక్షేమం, అభివృద్ధి, భద్రతే భాగంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మార్గదర్శకత్వంలో, అదేవిధంగా వేమూరి రవికుమార్ గారి అధ్యక్షతన ప్రవాసాంధ్రులకు వివిధ రకాల సేవలు అనేది అందిస్తుంది. అందులో ముఖ్యంగా ప్రవాసాంధ్ర భరోసా బీమా. ఇది గల్ఫ్లో నివసిస్తున్న కార్మికులు లేదా ఉద్యోగస్తులు, ఇతర దేశాల్లో ఉంటున్న స్టూడెంట్స్కి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందిస్తున్న బీమా పథకం ప్రవాసాంధ్ర భరోసా బీమా. అతి తక్కువ ప్రీమియంతో రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న బీమా పథకం. కేవలం 590 రూపాయలు 3 సంవత్సరాలకి ఉద్యోగస్తులు, వలస కార్మికులు ఈ బీమాను పొందవచ్చు. అదేవిధంగా విద్యార్థులైతే 218 రూపాయలకి ఈ బీమాని పొందవచ్చు. వలస కార్మికులకి, ఉద్యోగులకి అయితే 10 లక్షల రూపాయల ప్రమాద బీమా, అదేవిధంగా 1 లక్ష రూపాయల వరకు medical insurance coverage, maternity benefit అనేది ఉంటుంది. 50,000 వరకు సిజేరియన్ అండ్ 35,000 రూపాయల వరకు నార్మల్ డెలివరీ అయితే ఎవరైతే మహిళా ఉద్యోగస్తులు ఉంటారో వాళ్ళకి ఈ మెటర్నిటీ బెనిఫిట్ అనేది అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా అనుకోని కారణాల వల్ల చనిపోయినప్పుడు వాళ్ళ డెడ్ బాడీని ఇండియాకి తీసుకురావడం, ఇట్లాంటివన్నీ ఈ ఇన్సూరెన్స్లో కవర్ అవుతాయి. సో తప్పకుండా అందరూ ఈ ఇన్సూరెన్స్ స్కీమ్ని ఎవరైతే గల్ఫ్లో నివసిస్తున్న వాళ్ళు, కార్మికులు కానీ, డ్రైవర్లుగా కానీ, మేట్స్గా కానీ ఎవరైతే ఉంటున్నారో వాళ్ళందరూ ఈ బీమా పథకాన్ని పొందాలని కోరుతున్నాను.
అండి, నా పేరు సిస్టర్ లిసీ జోసెఫ్. నేను Chairperson of National Workers Welfare Trust. మేము 28 సంవత్సరాల నుంచి ఈ ట్రస్ట్ స్థాపించడం జరిగింది. మేము గృహ కార్మికుల యొక్క హక్కుల కోసం పోరాడటానికి స్టార్ట్ చేశాను. తర్వాత పిల్లల గురించి, తర్వాత వలస కార్మికుల గురించి ఒక 20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాము. ఈరోజు మేము ఈ అంబేద్కర్ హాల్లో అంతర్జాతీయ వలస కార్మికుల దినోత్సవం కొనియాడుతున్నాము. ఈ సందర్భంలో ఒక 100 మంది మహిళలు, విదేశానికి వెళ్ళి రిటర్న్ వచ్చిన మహిళలు, వెళ్ళి వచ్చిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ. ఈ సంవత్సరం మన థీమ్ ఏంటంటే my great story, నా కథలు, నా చిన్న కథలు, నా పెద్ద కథలు. అంటే ప్రతి ఒక్క మహిళలకి ఆ విదేశం వెళ్ళిన మహిళల వెనక ఒక స్టోరీ ఉంది. ఆ స్టోరీ చెప్తామని అనుకుంటున్నాము. దాని ద్వారా ఎంతో కల్చరల్ ఎక్స్చేంజ్ జరగటం జరిగింది. మన దేశంలో ఉన్న వాళ్ళు విదేశానికి వెళ్ళి అక్కడ కల్చర్ నేర్చుకోవటము, మన కల్చర్ని అక్కడ పంచటము, అక్కడ వాతావరణాన్ని మార్పు తీసుకురావటము, ఇక్కడ తీసుకురావటము, ఈ మహిళల ద్వారా ఎంతో మార్పులు వాళ్ళ ఇంటికి, వాళ్ళ కుటుంబానికి వచ్చింది. ఈ మహిళలు, పేద ప్రజలు, ఇల్లు లేకున్న వాళ్ళు, చదువు లేకున్న వాళ్ళు ఈ ప్రాంతం నుంచి విదేశానికి వెళ్ళి వాళ్ళ ఇల్లు పోషించారు, పిల్లల్ని చదివించారు, పెళ్లి చేయించారు.
కొందరు భూమి కొనుక్కున్నారు, కొందరు ఇల్లు కట్టుకున్నారు, ఇలా రకరకాల పనులు చేశారు. అది మాత్రం కాదు, వీళ్ళ ద్వారా మన దేశానికి ఫారిన్ ఎక్స్చేంజ్ వచ్చింది. India is number 1. పోయిన 22లో 111 మిలియన్ డాలర్స్ మన దేశానికి వచ్చింది. ఎక్కడి నుంచి వచ్చింది? గల్ఫ్ దేశం నుంచి. గల్ఫ్ దేశం నుంచి ఈ వలస కార్మికులు వేరే అరబీ రాజ్యంలో వెళ్ళిన వాళ్ళు అక్కడ పెట్టుబడి పెట్టడం లేదు, బిజినెస్ చేసుకోవటం లేదు. వాళ్ళ రక్తాన్ని నీళ్లు చేసుకొని, పని చేసుకొని, కష్టం చేసుకొని వాళ్ళు ఇక్కడ పంపిస్తున్నారు, పైసలు పంపిస్తున్నారు. ఈ సందర్భంలో వలస కార్మికుల దినోత్సవం కొనియాడుతున్న సందర్భంలో మా డిమాండ్ కొన్ని ఉంది. మొట్టమొదటిగా ప్రభుత్వం ఈ వలస కార్మికుల్ని గుర్తించాలని, వాళ్ళ హక్కుల్ని కాపాడాలని, వాళ్ళందరూ కూడా సరియైన దారిలో విదేశానికి వెళ్ళాలని. అంటే దానికి కొంచెం సిస్టమ్ సింపుల్గా చేయాలి. ఎక్కడ ఉంది మైగ్రెంట్ రిసోర్స్ సెంటర్? వలస కార్మికులు వెళ్ళే చోటలో ఒక మైగ్రెంట్ రిసోర్స్ సెంటర్ పెట్టాలి. వాళ్ళకి అవగాహన ఇవ్వాలి, వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలి, సర్టిఫికేషన్ చేయాలి, కొంచెం ప్రీ డిపార్చర్ ఓరియంటేషన్ ఇచ్చి వాళ్ళని పంపిస్తే అప్పుడు వాళ్ళు మంచిగా అక్కడ పని చేసుకోవచ్చు, క్షేమంగా వెళ్ళి లాభంగా రావచ్చు. దీనికోసం ప్రభుత్వం ఇప్పుడు నిర్ణయించుకోవాలని మేము మా డిమాండ్. దాంతోపాటు ఇప్పుడు వచ్చే ఎలక్షన్లో వలస కార్మికుల్ని గుర్తించాలని, వాళ్ళ డిమాండ్ని గుర్తించాలని మేము డిమాండ్ చేస్తున్నాము వచ్చే పంచాయతీ ఎలక్షన్లో. అలాగే చీఫ్ మినిస్టర్ గారికి, వాళ్ళ కొడుకుకి, అందరికీ వలస కార్మికుల గురించి తెలుసు. వాళ్ళు ఏపీఎన్ఆర్టీ పెట్టారు, ఓం క్యాప్ పెట్టారు, కానీ సరిపోదు, ఇంకా ముందుకెళ్ళాలి. అంటే ఆ పెట్టినది ఎవరి కోసం? కింద స్థాయిలో పేద ప్రజలు, మహిళలు, చిన్న అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ నుంచి వెళ్తున్న ఈ మహిళలు చదువు లేకుండా చాలా కష్టపడుతున్నారు. వాళ్ళకి ఒక అండగా నిలబడాలని మేము డిమాండ్ పెడుతున్నాము.